పత్తి కొనుగోలుకు ఓటీపీ సమస్య. గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలోని సీసీఐ కేంద్రాల్లో పత్తి కొనుగోలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆయా సీసీ కేంద్రాలకు రైతులు వివిధ వాహనాల్లో పత్తి విక్రయానికి తీసుకొచ్చారు. పత్తిని విక్రయించాలంటే ఆధార్ సమస్య, ఫోన్ నంబర్ను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకు పరిశాన్ చేసే సమస్య ఏంటంటే, ఈ మధ్య కాలంలో అయితే ప్రభుత్వం అయితే ఆధార్ కార్డును ప్లస్ బ్యాంకును అనుసంధానం చేస్తేనే మనం సీసీఐలో పత్తి అమ్ముకుంటే మన ఖాతాలో నేరుగా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా సమస్య ఉంది. దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఓటీపీకి రాక కొనుగోలులో ఆలస్యం, నష్టానికే పత్తిని విక్రయిస్తున్న పలువురు రైతులు. ప్రభుత్వం మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఇరవై రూపాయలు, ప్రైవేట్లో ఆరు వేల ఐదు వందలకు విక్రయిస్తున్న పత్తి రైతులు, చాలా నష్టపోతున్న రైతులు. సో ఫ్రెండ్స్, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలోని సీసీఐ కేంద్రాల్లో పత్తి కొనుగోలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆయా సీసీఐ కేంద్రాలకు రైతులు వివిధ వాహనాల్లో పత్తిని విక్రయానికి తీసుకొచ్చారు. పత్తిని విక్రయించాలంటే ఆధార్ సంఖ్య, ఫోన్ నంబర్ను బ్యాంకు ఖాతాను అనుసంధానం చేయాల్సి ఉంటుంది. కొనుగోలు కోసం కేంద్రంలో రైతులు వివరాలు నమోదు చేయగానే రైతుకు ఓటీపీ రావాల్సి ఉంటుంది. ఓటీపీ వస్తేనే కొనుగోలు జరుగుతాయి. కాగా పలువురు రైతులు ఆధార్ అనుసంధానం చేయకపోవడంతో ఓటీపీ సమస్య రాలేదు. దీంతో కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు తీసుకొచ్చిన పత్తి లోడుతో ఉన్న వాహనాలను కొనుగోలు కేంద్రాల వద్దనే నిలిపివేసి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓటీపీ రాని రైతులు పత్తి సీసీ అధికారులు కొనుగోలు చేయకపోవడంతో ఆ రైతులంతా తిరిగి ఇంటికే తమ పత్తిని తీసుకెళ్లాల్సి వస్తుంది. కొందరు రైతులు రవాణా ఖర్చులు వెనుకడి ప్రైవేటుగా పత్తిని విక్రయిస్తున్నారు. ప్రైవేట్ మార్కెట్లో కింటాకు పత్తి ధర వచ్చి ఆరు వేల ఐదు వందల వ్యాపారులు చెల్లించగా, ప్రభుత్వంలో నిబంధన ప్రకారం ఉన్న పత్తిని సీసీఐ కేంద్రాల్లో ధర ఏడు వేల ఇరవై రూపాయలు చెల్లించారు. గజ్వేల్ పట్టణంలోనే పత్తి జిన్నింగ్ మిల్లుల ద్వారా ఇప్పటి వరకు పదివేల బేళ్లకు పైగా పత్తిని సిద్ధం చేసి సిద్దిపేటకు పంపినట్లు సీసీఐ అధికారులు వెల్లడించారు. గజ్వేల్ ప్రాంతంలోని పత్తి నాణ్యత బాగా ఉండడంతో వివిధ రాష్ట్రాలకు వ్యాపారులు విక్రయించేందుకు నిర్ణయించినట్లు సీసీఐ క్వాలిటీ కంట్రోల్ అధికారులు వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున టాపిక్ వచ్చేసి ప్రతి ఒక్క రైతు సీసీఐ కేంద్రం వెళ్లే ముందు ఓటీపీ సమస్య రాకుండా మీరు ఆధార్ సెంటర్లో వెళ్ళి మీ మొబైల్ని అనుసంధానం చేస్తే మీకు ఓటీపీ వచ్చే అవకాశం ఉంది. సో దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వింటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.